జలజీవన్ మిషన్ అనేటువంటి కార్యక్రమాన్ని గతంలో అమలు చేసినా అది సంతృప్తికరమైన స్థాయిలో లేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో మొదలు కాని ప్రాజెక్టులన్నీ కూడా రద్దు చేసి కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్లను తయారు చేసి ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామాల హ్యాబిటేషన్ గ్రామాలకు కూడా త్రాగునీరు ఇవ్వాలి, అది కూడా ప్రతి ఇంటికి కుళాయి సౌకర్యం ఇవ్వాలి అని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి పనులు మొదలుపెట్టింది. దానిపైనే ఈరోజు ఎంతవరకు మన వాళ్ళు ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదనలు ఇచ్చారు, ఎంతవరకు ఈ ప్రాజెక్టులు చేయాలని ఆలోచన చేస్తున్నారు, వీటి మీద నెల్లూరు జిల్లాలో రివ్యూ చేయాలని చెప్పి ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. ఈ సమీక్షలో ఇంకా సమగ్రత, స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. అందుకనే జిల్లా కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి ఇప్పటికే చెప్పాను, ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ప్రతి నియోజకవర్గ శాసనసభ్యుడితో కలిపి వీళ్ళు ఇప్పుడు ప్రతిపాదిస్తున్నటువంటి ప్రతిపాదనలను వాళ్ళ ముందు పెట్టి సమీక్ష చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక మంచి కాంప్రహెన్సివ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రాజెక్ట్ వస్తుంది. దానికి నిధులు మనం సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారికి సూచించడం జరిగింది. సర్ఫేస్ వాటర్ ఎక్కడైతే మనకి పెద్ద రిజర్వాయర్లు, నీటి ప్రాజెక్టులు ఉన్నాయో అందులో నెల్లూరు జిల్లాకి అవసరమైంది సోమశిల ప్రాజెక్టు ఉంది, 78 టీఎంసీల ప్రాజెక్టు. అలాగే తెలుగు గంగలో అంతర్భాగమైన కండలేరు రిజర్వాయర్ ఉంది, 68 టీఎంసీల ప్రాజెక్టు. ఈ రెండు రిజర్వాయర్లను బేస్ చేసుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లా, అలాగే కొంత చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని మండలాలు దీనిలోకి వచ్చే విధంగా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సిస్టమ్కి అదనంగా ఈ ప్రాజెక్ట్ తీసుకురాగలిగితే మరొక 3 సంవత్సరాల్లో శాశ్వత త్రాగునీరు ప్రతి ఇంటికి కుళాయి ద్వారా ఇవ్వడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిలో భాగంగా ఈ నెల్లూరు జిల్లాలో కూడా అధికారులతో కలిసి సమీక్షించాం. ఈ అమృతధార కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం విజయవంతమవుతుంది. చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం ఇది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన సహచర్యంతో ఈ యొక్క గ్రామీణ వ్యవస్థని మెరుగుపరచడంలో మా ప్రభుత్వం పనిచేస్తూ ముందుకెళ్తుంది. తప్పనిసరిగా అమృతధార కార్యక్రమం ఇంటింటికి మంచినీటి కొళాయి ఇచ్చే కార్యక్రమాన్ని త్వరగానే మొదలుపెట్టి మరి రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి.